నాకొద్దు, కొట్టేటప్పుడు చెప్పలేదుగా.
అయ్యో ఆడ కొట్టింది వెళ్ళి
కొడితే అది సరిలేదు, కొడతాను కొట్టను, చెట్టు ఏం ఆ చెట్టు ఎక్కడం కాదు, ఆ గడకర్ర అందేటట్లేదు అని చూద్దామని వెళ్ళా.
చెట్టు మీద ఉండి కేకలేసినా వచ్చేదాన్నిగా.
అవి ముదిరిపోయినాయిలే, అవి ముదిరిపోయినాయిలే,
ముదిరిపోయింది.
యాడొచ్చేదాన్ని
ఇది కొట్టచ్చుగా మరి.
తేడా లేదు. రేపు గంగయ్యనన్నా వేస్తున్నాను ఆడ.
ఎక్కలేక అదైతే కుంకుడు చెట్టు లిచ్చినేసి లిచ్చిన చెట్టు మీద ఉండి కోసా, ముదిరిపోయినాయి అని ఇచ్చి పెట్టా. రేపు ఎల్లుండో దీన్ని కొడదామని లిచ్చినేసి లిచ్చినేసి కర్రలు కడతా బారుకి మెట్లు వెళ్ళే
ఉమ్.
ఇంత బారు కర్రలు తాటి కడతా, దీర్ఘానికి ఒకటి దీర్ఘానికి ఒకటి కర్రల మీద చేసుకెళ్తా.
ఉమ్.
చెట్లు కాదు, అది కూడా వీడియో విచిత్రంగానే ఉండిద్ది.
వీడియో కోసం చేస్తున్నావా, మా కోసం చేస్తున్నావా?
మామూలుగా తాటికాయలు కొట్టాలే.
అది కాదు, అది కాదు.
అవి కూడా ముదిరిపోతే ఏం చేస్తాయి ఎక్కినాక. ఏందువా?
నాన్న
Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి నేను ఎక్కడున్నానో మీ అందరికీ అర్థమైపోయింది. ఆల్రెడీ కిందటి వ్లాగ్లో షేర్ చేశాను, మండే ఇంకా అమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నారండి సమ్మర్ హాలిడేస్కి అని చెప్పేసి. సో ఫైనల్గా ఊరైతే వచ్చేసాను. మండే రోజు ఆఫ్టర్నూన్ అట్లయితే వచ్చాను. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు ఈవినింగ్ రొటీన్ అనమాట. సో ఇంకా సమ్మర్ హాలిడేస్ కాబట్టి నియర్లీ ఒక ట్వంటీ టు థర్టీ డేస్ వరకు అయితే ఇక్కడే ఉంటాను. మంచిగా ఎంజాయ్ చేస్తాను. వీడియోస్ అన్నీ మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా కాకపోతే కుకింగ్ కొంచెం తగ్గుతుంది అనమాట. ఎందుకంటే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ మోస్ట్లీ కుకింగ్ వీడియోస్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇంకా విలేజ్ వచ్చాను కాబట్టి ఇంక ఇక్కడ కొంచెం కుకింగ్ బ్లాగ్స్ అట్లయితే తగ్గుతాయి. ఇక్కడ విలేజ్లో మా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది ఏంటి అమ్మ వాళ్ళతో అని చెప్పేసి మీతో అయితే షేర్ చేస్తాను. కుకింగ్ బ్లాగ్స్ అయితే కొంచెం తగ్గుతాయి. ఎప్పుడన్నా స్పెషల్స్ చేస్తే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తాను. సో అది ఇంక ఇక్కడైతే ఈవినింగ్ నాన్న అయితే ముంజికాయలు కోస్తున్నారు అనమాట. ఇంకా అవే తింటూ ఉన్నాము. ఈ వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
తాటికాయలు కొడుతున్నాడు అనేవారికి నిద్రపోయేవాళ్ళు లేచి వచ్చాడు.
నువ్వు లేచి వచ్చావు. చిన్నప్పుడు నువ్వు కూడా అంతే.
నన్ను అమ్మమ్మ లేపింది కావాలని.
చిన్నప్పుడు నువ్వు కూడా అంతే.
అమ్మకు కూడా అమ్మ కూడా ఒక దాని మీద కూర్చునిద్ది.
ఉందా
దామా
నేను కూర్చున్నాను వెళ్తున్నాను. ఇంకా
దామో
కానీ
గారెల పిండి ఉన్నది, గారెలు వండుతా.
వంట ఉండి గొడ్డ కాడికి గొడ్డ కాడికి వెళ్ళా నేను.
వండితే వండేవాళ్ళ దా. అరే
ఏ సారీ సారీ కింద పడేసావా? సారీ ఇంకోటి తీసుకో.
నాది
ఇవన్నీ కింద పడేస్తున్నాడు.
ఏంది
నాయనమ్మ వాడుతున్న పాతిక రూపాయల సబ్బు.
అది ముందు తీసుకొని అది ఇది ఇది బోబోల్ మామ బోబోల్ మామ
ముందు నేను ఇచ్చా.
పో. ఏయ్ ఏయ్ ఇదే
తినకుండా ఇచ్చిరా.
అయ్యో ముందు తీసుకొని చెరోటే ఇది అవ్వలేదంట ఇంకా
నాది
అది
ఏది
ఇది
పదా
ఇట్రా,
ఆ వస్తున్నా కనబడదా? కనబడదా?
అందుకే ఇట్రా అంటున్నా.
ఇలా కొయ్యి
పోసారా రావట్లేదా అండి?
రాడ్రా రాడు బల్లయ్య.
బాలేదా?
ముదరలా
జ్యూసులు ఉన్నాయి, జ్యూసులు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు తాగితే మంచిది.
అదే మామ చూడు ఒట్టి రసం వేద్దాం.
పొద్దున్న పోసుకొని చల్లగా ఉంటుంది.
పొద్దున్నే మా నాన్న ఉండాలిగా కోసిత్తానికి.
అయితే నేనే ఫస్ట్ తిన్నాను.
మా నాయనమ్మ తింటుంది ఫ్రెండ్స్, మా నాయనమ్మ తింటుందని చూపిస్తున్నా తాటి ముంజలో.
ఎన్ని మందిమైనా తినిద్ది మా అమ్మ.
మా అమ్మ కోసిచ్చింది రెండు కాయలు రా, ఎన్ని ముంజులైనా తినిద్ది. నీకు మాటలు బాగా ఎక్కువైనాయి. బాగున్నాయా షన్నమ్మ? బాగున్నాయా? నచ్చినాయా? ఏంటి అమ్మా అయ్యి?
తాడికాయలు అంటున్నాడు.
ఏంటి అయ్యి?
మన ఇంటికాడ ఉండయా ఇట్లాంటి ఆడి
లేవులా.
మొన్న బుల్లడు బాబాయ్ వచ్చాడంటగా తెచ్చాడు.
ఏడు నుంచా
మా నాన్న ఇంక అన్నీ సర్దుకుంటున్నాడు ఫ్రెండ్స్. తిన్నది మేము, సర్దుకునేది మా నాన్న. అయ్యో రామ.
ఓయ్
ఓయ్
వాడవాళ్ళది
అసలు కొడవళ్ళ మీద వెళ్తుంది ఏంది వ్యవహారం?
ఏయ్ పడుకొచ్చుకో పడుకొచ్చుకో.
కడుక్కొచ్చుకోపో గావులో. మా నాన్న కోసింది ఆ చెట్టు అబ్బా, చిన్న చెట్టు నిచ్చెన. అది మా కుంకుడుకాయ చెట్టు,
కుడికాయ
ఇప్పుడేం లేవు. అది కూడా కుంకుడుకాయ చెట్టే, నిచ్చెనేసింది కూడా. ఇదంతా జొన్న చేను, మీ అందరికి తెలిసిందే. ఓయ్ ఎక్కడికి మెల్లమెల్లగా వెళ్తున్నారు ముందుకి? షన్నమ్మ మా నానమ్మ కోళ్ళు
ఓయమ్మ దాడి
దెబ్బలు పడతాయి అబ్బాయి ఇద్దరికి.
దెబ్బల పడదేరా.
అత్తనాడు రాండి తాత, తాత అత్తనాడు బాండి, రాండి వెనక్కి రండి, చిన్నగా రండి, రా. ఇంకా
నువ్వు వచ్చేసినాను
మందేనిది, మందేనా?
నేను కొనుక్కొచ్చాక.
అబ్బో చాలా కాలం తర్వాత తాతయ్య పోయాక ఇప్పుడైనా తీసుకురావటం. ఇట్రా షన్నమ్మ. ఆల్మోస్ట్ డైరెక్ట్ వాయిస్ పెట్టేశాను, ఎందుకంటే కొంచెం నేచురల్గా ఉంటేనే బాగుంటుంది కదండి. పల్లెటూరుల్లో మిస్ అవుతున్న వాళ్ళకి వాళ్ళకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఆల్మోస్ట్ అట్లా డైరెక్ట్ వాయిస్ పెట్టేశాను. సో ఇంకా అక్కడ మంచిగా ముంజికాయలు అయితే తినేసామన్నమాట. పిల్లలేమో ఇంకా నార్మల్గా ముంజలు తీసిచ్చారు నాన్న, ఇంకా నేనేమో నార్మల్గా అలవాటు, ఇంకా మాకు చిన్నప్పటి నుంచి అలవాటు కదా, సో ఇంకా అట్లా తినేసాను. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంకా నాన్న అయితే గేదెల దగ్గరికి వెళ్ళారనమాట. ఇంకా మా చిన్న మా చిన్నోడేమో ఇదిగోండి ఉయ్యాలు ఊగుతున్నాడు, ఇంకా అమ్మేమో ఇంట్లో పనులు చేస్తూ ఉంది. ఇంకా వీళ్ళకి ఇక్కడ పిల్లలు అంటూ పెద్దగా ఉండరండి ఆడుకోవడానికి. ఇంకా సావిడి దగ్గర ఆడతారు, ఇంకా నాన్న నానమ్మ ఇంకా వీళ్ళేనమాట ఫ్రెండ్స్. ఇంకా పిల్లలంటూ పెద్దగా ఏమీ ఉండరు ఇక్కడ. అయినా కూడా మంచి టైం పాస్ అవుతుంది పిల్లలు లేకపోయినా కూడా. ఇంకా సావిడి దగ్గర గేదెలు కోళ్ళు అవి ఉంటాయి కదా, ఇంకా అవే వీళ్ళకి ఫ్రెండ్స్ అనమాట. సో ఇంక అట్లా అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ అమ్మేమో పని చేసుకుంటా ఉందన్నమాట. నేను వచ్చిన తర్వాత అమ్మకి పాపం పనిలో కూడా హెల్ప్ చేయడమే లేదు, కొంచెం హెల్త్ బాగాలేదు కదా అందుకని చెప్పేసి ఇంకా అమ్మే చేసుకుంటా ఉందన్నమాట మొత్తం కూడా. సో అది సాయంత్రం పూట మా అమ్మ వేడి వేడి గారెలు వేస్తుంది ఫ్రెండ్స్.
ఉట్టియేనా ఉట్టియేనా?
చిన్నగా చిన్నగా
మీరు వేసుకోవాలా పొద్దున?
వేసుకో.
వేసుకోలేదా? పో పొగ చూడు, పొగ. ఆ మెస్సు బదులు మీరు కూడా ఒక ఫ్యాన్ పెట్టించుకోవచ్చు అక్కడ.
ఫ్యాన్ ఎట్ట పెడతారు ఇప్పుడు?
ఏమైంది?
పెడతారా? బాగా పొంగినాయి, బాగా పొంగినాయి.
ఉట్టే దిగవుగా మాకు.
చట్నీ ఉందే,
చట్నీ చట్నీతో కూడా దిగవు.
చికెన్ తెద్దాం.
ఇంకా ఈవినింగ్ టైము అలా అమ్మ వేడివేడిగా గారెలు అయితే వేస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా ఇవి నిన్న వేయాల్సిన గారెలండి. అంటే నిన్న వచ్చాం కదా మేము, ఇంకా ఈవినింగ్ టైం అట్లా వేద్దాం అనేసి అనుకుంది. కానీ మా వారు ఇంకా మమ్మల్ని డ్రాప్ చేసి లంచ్ చేసి తను త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా అప్పుడే తిన్నారు కదా, ఇంకా గారెలు ఏం తింటారులే అనేసి ఇంకా వేయలేదు. ఇంకా ఈవినింగ్ వేస్తా అంది, కానీ ఇంకా వద్దులేమా రేపు ఎప్పుడన్నా వేసుకుందాంలే అనేసి చెప్పి చెప్పేసరికి ఇంకా ఆగిపోయింది. ఇంకా మిక్సీ అంటే పిండి గ్రైండర్కి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. ఇంక ఇవాళకి ఏంటంటే కొంచెం పులిసిపోయినట్లు అయిపోయింది పిండి. సమ్మర్ కదా, ఊరికే పులిసిపోతుంది కదా, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టింది. అయినప్పటికి కూడా కొంచెం పులిసింది అనమాట. కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉన్నాయి గారెలు అయితే.
బాగున్నాయా గారెలు?
బా
ఎట్టున్నాయి? మంటగున్నాయా? మంటగా ఉంది పుల్లగుంటే బాగాలేదా? చట్నీ నంచుకో, చట్నీ వద్ద పొద్దుటి నేను నంచుకుంటా.
చికెన్ అయితే బాగుండేరా.
చికెన్ అయితే బాగుండే కదా, చికెన్ ఉండొచ్చు గమ్మా అని అడుగు. చికెన్ ఉండొచ్చు గమ్మా అని అడుగు. షన్నిక్కు
బండ
ఉట్టి ఏం బాగుంటాయి అమ్మ, చికెన్ ఉండొచ్చుగా అని అడుగు. ఉట్టి ఒకటి వండావా? వాళ్ళే తింటారులే. నేను
ఉన్నావా నీ అబ్బా
అరే నా అబ్బాయి ఎవర్రా?
రంగారు వాళ్ళు తెప్పించాడు.
ధనరాజ్ మా ఆయన నేర్పించాడంట.
ధనరాజ్ మాయన అడుగు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఇంకా అలా గారెలు అయితే తినేసి కాసేపు ఇంకా మాకు బయట అరుగు ఉంటుంది కదా, ఇంకా పల్లెటూర్లు అన్నాక బయట అరుగులు అట్లాంటివి ఉంటాయి కదా. సో ఇంకా అలా బయట అరుగు మీద అయితే కూర్చున్నాము. ఇంక అప్పుడే నాన్న అయితే వస్తున్నారనమాట గేదెలు తోలుకొని. ఇంకా గేదెల దగ్గర నుంచి అయితే ఇంక అప్పుడే వస్తున్నారు. ఇంకా పిల్లల్ని పట్టుకున్నానండి, లేదంటే అసలు పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట. ఆ రోడ్డు వరకు కూడా వెళ్తారు. ఇంకా మా షన్నుగాడు చూడండి వదిలేసరికి ఎలా వెళ్తున్నాడో పరిగెత్తుకుంటూ. సో అది ఇంకా నాన్న వస్తే ఇంకా ఫుల్ టైం పాస్ అనమాట వీళ్ళకి. సో
చల్లటి గాలి వస్తుంది అబ్బా మాకు ఇక్కడ. నైట్ అయిపోయింది అనమాట.
ఈ చల్లటి గాలికి తిన్నా తినకపోయినా చక్కగా మంచాలు వేసుకొని బయట పడుకోవాలనిపిస్తుంది. సో ఇంకా పిల్లలేమో సావిడి దగ్గర ఉన్నారు, అమ్మ గేదె పాలు తీస్తుంటే ఇంకా అక్కడికి వెళ్ళారనమాట. సో ఇంకా నేనేమో చల్లటి గాలికి అలా బయట అయితే కూర్చున్నాను. సో ఇదనమాట.
ఇంకా అట్లా నైట్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ కూడా చేసేసామన్నమాట. ఇంకా నైట్కి ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ దోసకాయ టమాటా కర్రీ ఉంటే ఇంకా కర్రీతోనే తినేసాము. ఇంక ఇక్కడైతే పిల్లలు పడుకున్నారు, ఇంకా నాన్న కూడా తింటూ ఉన్నారనమాట. ఇంకా సమ్మర్ కాబట్టి విలేజెస్లో ఏంటంటే బయట పడుకుంటారండి. ఇంకా మేమైతే ఇట్లా పంచలో పడుకుంటున్నాము. ఇంకా నాన్న వాళ్ళేమో కంప్లీట్గా బయట పడుకుంటారనమాట. చల్లటి గాలి వస్తుంది కదా, ఇంకా అందుకే సమ్మర్ మొత్తం కూడా ఇంకా ఆల్మోస్ట్ బయటే పడుకుంటారు. ఇంకా నాన్న వాళ్ళు అక్కడ పడుకుంటారనమాట. మేమేమో కింద ఫ్యా కింద ఒక ఫ్యాను పైన ఒక ఫ్యాన్ పెట్టుకొని పంచలో పడుకున్నాము. అంటే పిల్లలకి కొంచెం బాగా ఏసీ అలవాటు కదండి అక్కడ మా ఇంటి దగ్గర. సో అందుకని ఇంకా పిల్లలకి మాత్రం ఎలాంటి లోటు లేకుండా మంచిగా చూస్తారు ఇక్కడ నాన్న వాళ్ళు. సో ఇంకా అందుకే వీళ్ళు మళ్ళీ నిద్రపోరేమో అనేసి ఇక్కడేమో టేబుల్ ఫ్యాన్ పెట్టారు, పైనేమో ఇంకొక ఫ్యాన్ తిరుగుతూ ఉంది. సో ఇంకా అట్లా విలేజెస్లో అందరూ కూడా మోస్ట్లీ బయటే పడుకుంటూ ఉంటారన్నమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్, విలేజ్లో ఒక బేసిక్ ఈవినింగ్ రొటీన్ అనమాట. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.